రే ఒరే దౌర్భాగ్యుడా, ఒక ఆడదాన్ని అందులోనూ చదువులు చెప్పే సరస్వతిని ఎలా పది మందిలో అవమానం చేస్తావురా? పట్టుకో.
నన్నే కొడతావరా ముసల్లా కొడక? నువ్వేంట్రా మాకు చెప్పేది?
ఆనాడు దుశ్శాసనుడు భోగాలను దాపురించబట్టి నీలాగే ప్రవర్తించాడురా. ఫలితంగా కౌరవులందరూ సర్వనాశనం అయిపోయారు. మీకు అదే గతి పడుతుందిరా.
ఆ గతి మాకు కాదురా, నీకు.
అంతా చూశారు కదరా, ఈ అనర్థానికి కారణం ఆ మల్లిగాడు. వాడి కారణంగా ఇవాళ పంతులు చచ్చాడు, రేపు మరొక ఫకీరుగాడు చావచ్చు. వాడు మమ్మల్ని ఎదిరిస్తూ మీ మధ్య ఉన్నంత కాలం మీకెవరికి రక్షణ లేదు. ఏ క్షణంలోనైనా మీలో ఎవరికైనా ఇదే గతి పడుతుంది. ఆలోచించుకొని ఆ విధవని ఇక్కడి నుంచి పంపించేయండి, లేదంటే అనుభవిస్తారు. జాగ్రత్త. పదరా.